బతుకు తెరువు కోసం వస్తే బట్టలిప్పి పనిచేయాలని చెప్పడం జరుగుతుంది. అయితే దీనిపైన ఒక మహిళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం జరిగింది. అసలు ఈ సమస్య, ఆమె సమస్య ఏంటి, ఆమె ప్రాబ్లం ఏంటి, దీనిపైన మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
చెప్పండి అమ్మా, మీరు కేసు పెట్టడం జరిగింది, అసలు ఎందువల్ల మీరు కేసు పెట్టారు?
కేసు పెట్టడం కారణం ఏంటంటే, నేను ఒక స్పా సెంటర్లో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే.
సో స్టార్టింగ్లో ఏం చెప్పారంటే, అక్కడ నేను నార్మల్ మసాజ్ అని చెప్పారు, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఉంటుంది, ఫ్యామిలీ సెలూన్ అని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పి నేను జాయిన్ అవ్వడం జరిగింది. నార్మల్ మీరు వినే ఉంటారు ఇంతకుముందు వాటిలలో కూడా 20 డేస్ వరకు నార్మలే ఉండే. ఆఫ్టర్ 20 డేస్ నేను అడగడం జరిగింది, ఏంటి ఓన్లీ జెంట్స్ వస్తున్నారు, లేడీస్ రావట్లేదు అని అంటే దానికి వాళ్ళ బిహేవియర్ చేంజ్ అయిపోయింది, వస్తారు అది ఇది అని చెప్పి బిహేవియర్ చేంజ్ అయిపోయింది. 1 మంత్ వరకు నేను అలాగే ఉండే, వాళ్ళ బిహేవియర్లో కూడా చేంజ్ ఉంది, లాంగ్వేజ్లో చేంజ్ ఉంది. సో 1 మంత్ తర్వాత ఏంటంటే వాళ్ళ ఫోర్స్ అయిపోయింది, ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందే, B2B work చేయాలి అది ఇది అని చెప్పేసి ఫోర్స్ ఎక్కువైపోయింది. లేదు నేను చెయ్యను అని అంటే నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే.
B2B అంటే body to body
Body to body service అది. సో అది చేయాల్సిందే ఖచ్చితంగా, లేదు అని అంటే బయట చెప్పేస్తాము, ఇంట్లో వాళ్ళకి చెప్తాము అన్న బ్లాక్మెయిలింగ్ ఎక్కువైపోయింది.
ఎవరు చేసింది?
సంగీతారెడ్డి.
సంగీతారెడ్డి అంటే ఎవరు?
అక్కడ మేనేజ్మెంట్ మొత్తం చూసుకునేది సంగీతారెడ్డి, ఓనర్ వచ్చేసి మురళీకృష్ణ.
ఓకే. మీరు పనిచేసిన ప్లేస్ ఎక్కడమ్మా?
అమీర్పేట్. అమీర్పేట్ కళామందిర్ ఆ లైన్లో ఉంటుంది. క్లౌడ్ 9 అని చెప్పేసి స్పా ఉంటుంది.
Cloud 9.
Cloud 9.
అయితే ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ సంగీతారెడ్డి అనే అమ్మాయి అక్కడ మేనేజ్మెంట్ చేస్తుందని చెప్పని అంటున్నారు. ఇప్పుడు ఆ సంగీతారెడ్డి మీకు డైరెక్ట్గా చెప్పింది ఆమె, లేదంటే మీరు జరుగుతున్న వర్క్ ప్రాసెస్లో ఉంటుందని చెప్పని చెప్పడం జరిగిందా?
స్టార్టింగ్ నాకు ఈ విషయం చెప్పలేదు, ఇలా సర్వీస్ ఉంటుందని నాకు ఏం చెప్పలేదు వాళ్ళు అసలు. తర్వాత తర్వాత నేను ఎప్పుడైతే క్వశ్చనింగ్ స్టార్ట్ చేశానో, ఎందుకు ఓన్లీ జెంట్స్ వస్తున్నారని చెప్పేసి, అప్పుడు వాళ్ళది ఈ ఫోర్స్ అనేది స్టార్ట్ అయింది. B2B ఉంటుంది సర్వీస్, ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందే, మిగతా వాళ్ళు చేస్తున్నారు నువ్వెందుకు చెయ్యవు అని చెప్పేసి స్టార్ట్ అయింది. సో నేను దానికి ఒప్పుకోలేదు, 1 మంత్ వరకు నేను ఒప్పుకోలేదు. లేదక్క నేను చెయ్యను ఖచ్చితంగా అది ఇది అని అంటే బ్లాక్మెయిలింగ్, అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడడం తను, సో ఇవన్నీ స్టార్ట్ చేసింది.
అంటే అబ్యూజింగ్ లాంగ్వేజ్ అంటే ఏం మాట్లాడతారు?
అంటే ఇక గలీజ్గా మాట్లాడుతుంది, ఆడవాళ్ళు కూడా అంత అసహించుకుంటారు, అలాంటి లాంగ్వేజ్ వాడుతుంది తను. సో అట్లా ఎక్కువైపోయింది, అది డైలీ డైలీ ఎక్కువైపోయింది. 1 మంత్ వరకు ఓపిక పట్టుకున్నాను అలాగే. కాకపోతే కంపల్సరీ నువ్వు చేయాల్సిందన్న బ్లాక్మెయిలింగ్ స్టార్ట్ అయిపోయింది. నేను ఆ స్టేజ్లో నేను భయపడ్డాను, బ్లాక్మెయిలింగ్కి భయపడ్డాను. నేను ఒక ముందుకొచ్చి నేను ఎవరికి చెప్పుకోలేకపోయాను. సో అప్పుడు ఏంటంటే B2B వరకు నేను చేయాల్సి వచ్చింది, B2B వరకు నేను చేయాల్సి వచ్చింది. అప్పటికి చేశాను, B2B వరకు నేను చేశాను, B2B వరకు చేశాను.
మీరు చేశారా?
కాకపోతే నేను ఎప్పుడైతే నేను B2B వరకు ఒప్పుకున్నానో ఆల్మోస్ట్ 1.5 to 2 months వరకు నేను చేశాను. 2-2.5 మంత్స్ వరకు నేను చేశాను. చేస్తున్నాను కదా అని చెప్పేసి అప్పటికి ఆల్మోస్ట్ అబ్యూజివ్ లాంగ్వేజ్ ఉంది. ఒకవేళ క్లయింట్ వచ్చి ఇది చెయ్యట్లేదు ఈ అమ్మాయి అని అన్నప్పుడు ఖచ్చితంగా ఈమె నుంచి ప్రెషర్ ఉంటుంది మాకు.
హ్మ్.
అంటే ఈ సంగీతారెడ్డి ఎవరైతే ఉన్నారో తన దగ్గర నుంచి మాకు ప్రెషర్ ఉంటుంది. క్లయింట్ కంప్లైంట్ ఇస్తున్నాడు, నువ్వేం చేస్తున్నావు అసలు అది ఇది అని చెప్పేసి తన నుంచి ఫోర్స్.
అంటే ఒక క్వెషన్ అమ్మ మధ్యలో అడుగుతున్నా. ఇప్పుడు క్లయింట్స్ అనేవాళ్ళకి వీరికి ఇక్కడ ఈ ప్రాసెస్, ఈ సర్వీస్ ఉంటదని చెప్పని వాళ్ళకి తెలుసా? లేదంటే ఇక్కడికొచ్చిన తర్వాత మీ వీళ్ళు మీ మీ యాజమాన్యం వాళ్ళకి చెప్తుందా?
ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏంటంటే ఓల్డ్ క్లయింట్స్ ఉంటారు. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, పాత క్లయింట్స్.
హ్మ్. అంటే ఇది ఎప్పటినుంచో జరుగుతుందా?
ఆల్మోస్ట్ ఈ స్పా ఉండబట్టి కూడా 4 సంవత్సరాలకి ఎక్కువ అవుతుందంట అక్కడ.
హ్మ్.
సో ఏంటంటే ఆల్మోస్ట్ ఓల్డ్ క్లయింట్స్ ఉంటారు, వాళ్ళకి ఆల్మోస్ట్ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటిది అనేది తెలిసే వస్తారు. మిగతా వాళ్ళకి ఎవరికైతే తెలీదో వాళ్ళు ఏంటంటే ఫోన్లో అప్రోచ్ అవుతారు, ఫోన్స్ కాల్స్లో అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయినప్పుడు మసాజ్ ఇలా ఎంక్వైరీ చేశారా సార్ వీళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేసినప్పుడు అవునమ్మా చేసాము, ఏమేమి ఉంటుంది అని అడుగుతారు. అప్పుడు వాళ్ళకి ఎవరికైతే తెలీదో, ఆల్మోస్ట్ మసాజ్ అని అంటే తెలియని వాళ్ళు ఉంటారు కొంతమంది, తెలిసిన వాళ్ళు ఉంటారు కొంతమంది. సో తెలియని వాళ్ళకి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఈ సర్వీసెస్ ఉంటాయి సార్, ఇలా ఉంటుంది, కాస్ట్ ఇంత ఉంటుంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు ఒప్పుకొని వస్తే అడ్రస్ లొకేషన్ అనేది వాళ్ళకి షేర్ చేస్తారు వీళ్ళు.
ఓకే. ఒకసారి ఆ సర్వీసెస్ ఏంటో ఒకసారి చెప్పండి.
సర్వీసెస్లో B2B ఉంటుంది, టాప్లెస్ ఉంటుంది, హ్యాండ్ జాబ్ ఉంటుంది, ఫుల్ న్యూడ్ ఉంటుంది, ఎక్స్ట్రా సర్వీస్ ఉంటుంది, ఇవి ఉంటాయి ఎక్స్ట్రా సర్వీస్.
ఎక్స్ట్రా సర్వీసెస్ ఇవి. అసలు ఇవి కాకుండా అసలు మీరు అసల స్పాలో అసలు న్యాచురల్‌గా చేసేవేంటసల?
న్యాచురల్గానంటే సర్వీసెస్ కాకుండా ఓన్లీ మసాజ్ ఉంటుంది.
సర్వీసెస్ కాకుండా అసల.
మసాజ్ ఉంటుంది మనకి, టిష్యూ అని, డీప్ టిష్యూ అని ఉంటుంది, అరోమా థెరపీ అని ఉంటుంది, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, ఇవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నాకు తెలిసిన మటుకి కొన్ని, మిగిలిన ఇంకా చాలా ఉంటాయి అంట ఇందులో.
హ్మ్.
మసాజెస్లోనే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయంట, నాకు తెలియదు అవి. నాకు నార్మల్గా తెలిసింది ఏంటంటే డీప్ టిష్యూ ఒకటి తెలుసు, అరోమా థెరపీ ఒకటి తెలుసు, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఇవి తెలుసు.
హ్మ్.
వాళ్ళే నేర్పించారు ఇవి కూడా నాకు, వాళ్ళే ఎలా చేయాలి ఏంటిది అనేది స్టార్టింగ్.
హ్మ్.
Because
ఈ ఎక్స్ట్రా సర్వీసెస్ కూడా వాళ్ళే చెప్పారా మీకు?
లేదు, ఎక్స్ట్రా సర్వీస్ అనేది నాకు తర్వాత తర్వాత ఫోర్స్ అనేది స్టార్ట్ అయింది. అది ఎప్పుడైతే నేను B2B వరకు ఒప్పుకున్నానో బ్లాక్మెయిలింగ్ వల్ల, తర్వాత నువ్వు ఖచ్చితంగా ఫుల్ న్యూడ్ చేయాల్సిందే, ఎక్స్ట్రా సర్వీస్ చేయాల్సిందే అన్న ప్రెషర్ ఎక్కువైంది.
హ్మ్. హ్మ్.
సో నేను చెయ్యను అని చెప్పేసి అప్పటికి ఆల్మోస్ట్ హాఫ్ మంత్ వరకు, హాఫ్ మంత్ టు 1 మంత్ వరకు చెయ్యను అని చెప్పేసి ఉండే.
హ్మ్.
ఎన్ని లాంగ్వేజ్, అబ్యూసివ్ లాంగ్వేజ్ వాడినా కూడా, ఎంత ఫోర్స్ చేసినా నేను చేయలేదు. అది చెయ్యకపోయినా తర్వాత నేను ఏం చేశానంటే లాస్ట్ 2.5 వీక్ క్రితం అనుకుంటా నేను ఆల్మోస్ట్ ఒక 1 వీక్ 6 డేస్ వరకు నేను వెళ్ళలేదు. ఇలాగన్నా బ్యాక్ అవుదాం కొంచెం వాళ్ళు ఊరుకుంటారేమో అన్నట్టుగా నేను వెళ్ళలేదు. వెళ్ళకుండా అక్క ఇలా బాగాలేదు సిచ్యువేషన్, నేను అందుకే రావట్లేదు అని అంటే, ఎవడైతే ఏంటిది మాకేంటిది మాకు సంబంధం లేదు, నువ్వు రావాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి స్టార్ట్ చేసింది. లేదు అని అంటే నేనేం చేయాలో నాకు తెలుసు అని చెప్పేసి ఫోన్లో కూడా బెదిరించింది తను. అప్పటికి నేను వెళ్ళలేదు, 3-4 డేస్ వెళ్ళలేదు. తర్వాత నేను వెళ్ళాను. దేనికి కారణం అంటే ఆల్మోస్ట్ నేను చేసింది అమౌంట్ ఉండే నాది తన దగ్గర, అలా అదైనా తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళినప్పుడు కూడా తను అంటే నేను వెళ్ళి కూర్చున్నాక తను కొద్దిసేపటికి వచ్చింది.
వచ్చిన తర్వాత తను రావడం రావడమే స్టార్ట్ చేసింది. ఎవడైతే నాకేంటి, మీరు ఫోన్లలో చెప్తున్నారు, మీకు భయాలు లేకుండా పోతున్నాయి, అంటే మీకు ఏం అంటలేరు కదా అని చెప్పేసి మీకు ఎక్కువైపోతుంది అది అని చెప్పి స్టార్ట్ చేసింది. ఇక ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయింది అక్కడ. ఆ రోజు నేను సీరియస్ అయ్యాను. అన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను, ఈ బ్లాక్మెయిలింగ్ వల్ల సైలెంట్గా ఉన్నాను. కానీ ఆ రోజు సీరియస్ అయ్యాను నేను. మాట్లాడితే ఇలా అంటున్నావు అంటే నువ్వు చేసినట్టు నువ్వు చెప్పిందల్లా చేసుకుంటూ ఉంటే నువ్వు సైలెంట్గా ఉంటావు, లేకపోతే నువ్వు ఇలా మాట్లాడతావా అది ఇది అని చెప్పి నేను ఆ రోజు రివర్స్ అయ్యాను. మిగతా అమ్మాయిలు అన్నారు ఎందుకు సైలెంట్గా ఉండు, సైలెంట్గా ఉన్నా పక్క నుంచి అంటూనే ఉన్నారు. బట్ నేను ఆ రోజు ఊరుకోలేదు, ఎందుకంటే అది చాలా లిమిట్ దాటిపోయింది అది. సో ఇంకా ఫోర్స్ చేస్తున్నారు నువ్వు అంటే అమౌంట్ ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను అంటే నువ్వు ఫస్ట్ క్లయింట్కి వెళ్ళు, క్లయింట్ అడిగింది నువ్వు చేయి ఫస్ట్ అని చెప్పేసి ఆ రోజు ఆర్గ్యుమెంట్ ఎక్కువైంది. సో దీనికి ఏదో ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని నేను ఇంటికి కాల్ చేశాను ఆ రోజు. ఇంట్లో తెలిస్తే తెలిసింది, ఎవరికి తెలిసినా పర్లేదు ఇప్పుడు అని చెప్పేసి అనుకున్నాను ఇక ఆ రోజు. లేకపోతే ఆ రోజు కూడా నేను చెప్పకపోయేది ఉంటే అసలు ఇప్పుడు కూడా నేను బయటకు వచ్చేదాన్ని కాదు అక్కడ నుంచి. సో ఇంటికి కాల్ చేసి ఇది సిచ్యువేషన్ ఇలా ఉంది, ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అంటే తను నేను మాట్లాడతాను అని అంటే సరే అని ఇచ్చాను ఫోన్. ఎవరితో నేనేంది మాట్లాడేది, ఎవరికి నాకు సంబంధం లేదు, ఎవడెక్కడో అయితే ఎవడికో చెప్పుకోండి, మాకు సంబంధం లేదు, అయినా ఎవడికి చెప్పుకుంటారు మీరు, ఎవరెవరికి పడేయాల్సింది అది పడేసినాము, ఎవడు మా జోలికి రాడు అన్న టాపిక్లో మాట్లాడింది ఆ రోజు.
అంటే ఏంటి ఎవరెవరికి పడేసిందంటే?
మామూలు మామూలు అని చెప్పేసి అన్నది.
అంటే ఎవరికి?
సో ఆబ్వియస్ మామూలు ఎవరికి పడేస్తారు సార్, నేను వాళ్ళ పేరు ఎందుకు అంటే అది కరెక్టా రాంగ్ అనేది మనకు తెలీదు. నాకు క్లారిటీ వచ్చింది, ఆ తర్వాత వచ్చింది నాకు క్లారిటీ, అది కూడా నేను చెప్తాను. సో ఆ రోజు ఇట్లా అన్నది, అన్న తర్వాత మేడం ఒకటే మాట అన్నారు, ఏసీపీ సార్కి కాల్ చేద్దాం, ఒకవేళ అక్కడ నుంచి ఏం పట్టింపు రాకపోతే ఆ తర్వాత ఏ స్టెప్ చేయాలనేది ఆలోచిద్దామని చెప్పేసి అన్నారు. ఓకే అని ఆ రోజు ఏసీపీ సార్కి కాల్ చేసాము. సార్ ఒకటే మాట అన్నారు, ఫస్ట్ వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పేసి అన్నారు. సరే అని ఆ రోజు వెళ్ళాను, సిఐ సార్తో ఎస్ఐ సార్తో మాట్లాడాను. ఫస్ట్ ఏసీపీ సార్తోనే మాట్లాడాను. కంప్లైంట్ ఇచ్చారా అని అన్నారు. లేదు సార్ ఇంకా ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తాను అని అంటే ఫస్ట్ వెళ్ళేసి కంప్లైంట్ ఇచ్చేసాను, నేను ఆల్రెడీ చెప్పేశానమ్మా అని అన్నారు. సరే అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళి సిఐ సార్ దగ్గరికి వెళ్ళాను డైరెక్ట్. సో ఆయన కూర్చోబెట్టారు, మాట్లాడారు, ఏంటిది అనేది కనుక్కున్నారు. కనుక్కున్న తర్వాత కంప్లైంట్ అనేది తీసుకున్నారు. తీసుకున్నాక నేను అడిగాను, సిఐ సార్ని డైరెక్ట్ అడిగాను, సార్ ఆమె ఇలా అంటుంది, ఎవరి మామూలు వాళ్ళకి పడేసాను, మొన్ననే రీసెంట్గా పడేసాను అది ఇది అన్నది సార్. సో నాకు మీ దగ్గర రావడానికి ఒక ఆలోచన ఉండేది, వెళ్ళడం అవసరమా, ఎందుకంటే ఇలా అంటుంది ఆమె, చేస్తారో చెయ్యరో అన్న ఆలోచన ఉండేది అని అంటే సార్ ఒకటే మాట అన్నారు, అమ్మ మేము తీసుకోమది, మా పేర్ల మీద తీసుకొని ఉండొచ్చు, అలా ఒక్కళ్ళు తీసుకున్న దానికి అందరినీ అనకూడదు కదా అని చెప్పేసి ఒకటే మాట అన్నారు సార్. అంటే వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు క్లారిటీగా ఉన్నారు, మేము తీసుకోలేదు అని చెప్పేసి వాళ్ళు ఆ నమ్మకాన్ని అనేది ఆ రోజు ఇచ్చారు. అండ్ నేను నమ్మడానికి ఇంకో కారణం ఏంటంటే వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నారు ఆ రోజు. యాక్షన్ అంటే ఎఫ్ఐఆర్ చేయించేశారు, స్టేట్మెంట్ తీసుకున్నాను, నన్ను పిలిచి స్టేట్మెంట్ తీసుకున్నారు. నేను అక్కడ స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడే మురళీకృష్ణ వచ్చారు ఆ రోజు, ఎవరైతే ఓనర్ స్పాకి ఓనరో ఆయన వచ్చాడు ఆ రోజు.
మురళీకృష్ణ ఓనర్.
ఆ రోజు అనుకున్నాను ఓకే వీళ్ళు స్టార్ట్ అయింది వీళ్ళ ప్రొసీజర్ అనుకున్నాను ఆ రోజు. సరే అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేసి నేను ఆ రోజు వచ్చేసాను. సో తర్వాత నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే అది ఇంకా సీజ్ అవ్వలేదు.
స్పా అనేది ఇంకా రన్నింగ్లోనే ఉంది, సీజ్ అవ్వలేదు. సో నాకు ఆ డౌట్ ఒకటి ఉంది, ఇంకా ఎందుకు సీజ్ అవ్వలేదు అని చెప్పేసి. ఎందుకంటే ఆల్రెడీ కేసు అయింది అని అంటే ఖచ్చితంగా ఎంక్వైరీ ఉండాలి, సీజ్ అవ్వాలి కదా, అది ఇంకా సీజ్ అవ్వలేదు. సో అది నేను రేపు వెళ్తాను సార్ దగ్గరికి, వెళ్ళినప్పుడు అది నేను అడుగుతాను ఖచ్చితంగా, సార్ ఇంకా సీజ్ అవ్వలేదు, రన్నింగ్లోనే ఉంది అని చెప్పేసి నేను ఆ క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది రేపు.
ఓకే అండి.